నీ బిడ్డ ముచ్చట నాకేం చెప్పకు. నీ బిడ్డ ఏమైనా బతుకుతుందనా ఏంటి?
వాళ్ళు మీరు ఎలా కూర్చుంటారా, లేస్తారా, ఎక్కడ దాకా మూమెంట్ ఉంటుంది, ఎక్కడ బ్రేక్ అవుతారు, ఎక్కడ లేస్తారా అని చెప్తే ఓకే ఇప్పుడు బాగా చెప్పారు, ఫైన్, నో ప్రాబ్లం. కానీ బెటర్మెంట్ నెక్స్ట్ టైం మీరు ఎక్కడైనా కానీ చెప్పాలి వాళ్ళతో, సార్ నేను ఇలా కూర్చుంటా, ఇలా లేస్తా, ఇలా ఇలా అంటే వాళ్ళు కెమెరా రికార్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
వర్మ ఫిలిమ్స్ బ్యానర్ పై నిర్మితమవుతున్నటువంటి చిత్రం రాయలసీమ ప్రేమకథ చిత్రానికి కట్ చెప్పలేదు, మీరు కట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా. నేను ఫిలిం డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ని, అలాగే ప్రెసిడెంట్ అనంతపురం ఫిల్మ్ సొసైటీ. ఈరోజు రాయలసీమ ప్రేమ కథ అన్న చిత్రం కోసం ఆడిషన్స్ అన్నది అనంతపురంలో నిర్వహిస్తున్నారు. ఈ చిత్రానికి గోపి వర్మ గారు డైరెక్షన్ చేస్తున్నారు. సో ఈ సినిమా యొక్క హీరో యాంకర్ రవి గారు. సో ఒక మంచి కథాబలం ఉన్న సినిమా ఇది. సో ఈ సినిమా మన గోపి వర్మ గారు కథ నచ్చి రవి గారు యాక్సెప్ట్ చేసి పూజా కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఫస్ట్ షెడ్యూల్ అనేది కూడా కంప్లీట్ అయ్యింది. సో ప్రస్తుతం ఈ అనంతపురం జిల్లా పరిసర ప్రాంతాల్లో సెకండ్ షెడ్యూల్స్ అనేవి జరగ జరగబోతున్నాయి. సో దానికి సంబంధించిన ఆడిషన్స్ కోసమని ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్లో కలవడం జరిగింది. అండ్ గోపి వర్మ గారు గత పది సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా, సో ఫైనల్గా ఒక మంచి కథతో మీ ముందుకు రాబోతున్నారు. అండ్ మన అనంతపురం ప్రజలు అందరూ గోపి వర్మ గారికి సపోర్ట్ చేసి ఆయనకు అండగా నిలిచి ఈ సినిమా అన్నది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడంలో అందరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరు.
నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అనంతపురం జిల్లా ప్రెస్ క్లబ్లో రాయలసీమ ప్రేమకథ మూవీ ఆడిషన్స్ జరుగుతున్నాయి. నేను రాయలసీమ ప్రేమకథ మూవీ డైరెక్టర్ గోపి వర్మని. సో నాది కూడా అనంతపురం జిల్లాలండి. మెయిన్ ఏంటంటే రాయలసీమ ప్రేమకథ అని ఎందుకు పెట్టానంటే మన నాలుగు జిల్లాలో చాలా మంచి లొకేషన్స్, చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన అనంతపురం జిల్లా కానీ, కడప కానీ, కర్నూలు కానీ, చిత్తూరు కానీ ఈ నాలుగు జిల్లాల్లో అందరికీ అవకాశాలు కల్పించాలి, కళారంగంలో రాణించడానికి నా వంతు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో కొన్ని క్యారెక్టర్లు ఇక్కడ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒక షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. హీరోగా యాంకర్ రవి గారు చేస్తున్నారు, హీరోయిన్ వచ్చేసి కొత్త అమ్మాయి, ప్రొడ్యూసర్గా రాయల్ త్రిశూల్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు చేస్తున్నారండి. ఒక షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఇందులో సుమాన్ గారు, అజయ్ ఘోష్ గారు, మళ్ళీ బాహుబలి ప్రభాకర్, ఛత్రపతి శేఖర్ గారు, ఫిష్ వెంకట్ గారు, జబర్దస్త్ చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారండి. చాలా మంది ఒక మంచి కథతో ముందుకు రాబోతున్న మంచి కంటెంట్ ఉన్న కథ చాలా మందికి నచ్చి నాకు సపోర్ట్ చేస్తారు. ఆర్టిస్టులు చాలా మంది చాలా బాగుంది, మంచి కంటెంట్ తీసుకున్నావు, మంచి కథతో వస్తున్నావు, ఖచ్చితంగా మంచి సినిమా అవుతుందని చెప్పారు. నేను ఇంతకుముందు సార్ చెప్పినట్టు చిన్న స్థాయి నుంచి వచ్చాను. షార్ట్ ఫిల్మ్ నుంచి మొదలుకొని అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, కో డైరెక్టర్గా, డైరెక్టర్గా చేశాను. చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాను. ఫైనల్గా ఇది నా సెకండ్ ప్రాజెక్ట్ అండి. ఒకటి రామ్ గోపాలం చెప్పిన కథ అని ఒక ఓటీటీ ఫిల్మ్ చేశానండి. అది ఓటీటీకి రిలీజ్ ఉంది, త్వరలోనే అది కూడా రిలీజ్ అవుతా ఉంది. ఈ గ్యాప్లో సెకండ్ సినిమా అనేది రాయలసీమ ప్రేమ కథని స్టార్ట్ చేశాను. ఈ సినిమా ఏంటంటే చాలా పర్సెంట్ ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన అనంతపూర్ జిల్లా ప్రాంతంలోనే ఉంటుందండి. సో దీనికి వచ్చేసి సుమన్ గారు, అజయ్ ఘోష్ గారు, మెయిన్ మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ ఉన్న ఆర్టిస్టులు ఇక్కడ రాబోతున్నారు. త్వరలోనే కూడా అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే ముందుగా మన సినిమా రాయలసీమ ప్రేమ కథకి ఆదరిస్తూ ఆ పోస్టర్ పెట్టినప్పటి నుంచి మొత్తం చాలామంది నాకు ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం చేస్తున్నారు. మన రాయలసీమ గురించి మంచిగా తీస్తున్నారు, బాగా తీయండి అన్న, మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి నాకు చాలా బూస్టప్ ఇచ్చారు, చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, రాయలసీమ ప్రేమ కథ అనేది ఖచ్చితంగా రాయలసీమ పేరు నిలబెట్టే విధంగా ఉంటుందని చెప్పి మనసులో చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తానండి. మన సినిమా గురించి ప్రమోషన్స్ కానీ ఏమైనా కానీ ప్రతి ఒక్కటి మీకు చెప్తుంటాను. ఖచ్చితంగా ఇలాంటి
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ తేపల్లె మనోహర్. నేను కొరియోగ్రాఫర్గా, కో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, రాయలసీమ ఇతివృత్తాంతంతో తీసిన ఏ సినిమా అయినా కూడా టాలీవుడ్కి ఒక సక్సెస్ని అందించడంలో కీలక పాత్ర పోషించింది రాయలసీమ అనే విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హీరోలు అయితేనేమి రాయలసీమనే పేరుగా పెట్టుకునేసి ఎంతోమంది మంచి సక్సెస్లు సాధించారు. అయితే ఈ సందర్భంలో మన రాయలసీమ కుర్రాడే, అందులోనూ మన అనంతపురం వాసి, రాయదుర్గంలో ఉన్నటువంటి గోపి వర్మ గారు గత పది సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉంటూ అన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్క విభాగంలో కూడా పనిచేస్తూ నైపుణ్యాన్ని సాధించి ఈరోజు మీ ముందుకి ఒక డైరెక్టర్గా వస్తున్నారు. ఖచ్చితంగా ఇది మన అనంతపురం జిల్లా వాసులుగానే కాకుండా మన రాయలసీమ వాసులందరూ కూడా ఈ సినిమాని ఆదరించి.